నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈ రాష్ట్రంలో ఒక ప్రజారంజక పాలన జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కావటానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏ రాష్ట్రంలో కూడా అన్ని నిర్ణయాలు తీసుకోవాలి. అందుకని ఆంధ్ర రాష్ట్రంలో పేదరిక నిర్మూలనలో 11% నుంచి 6%కి తీసుకురాగలిగిన ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి. పేదరిక నిర్మూలన జరుగుతూ ఉంది. ఇవాళ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఈ రాష్ట్రంలో సంక్షేమం ద్వారా రాష్ట్రంలో ఎన్నో లక్షలాది కుటుంబాలకి ఇవాళ 2,76,000 కోట్ల రూపాయలు సంక్షేమం ద్వారా అందించి రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి ఇవాళ ఆయన దోహదపడ్డారని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇవాళ నిన్నటి రోజున ఏదైతే ఈ మేనిఫెస్టో రిలీజ్ చేశారో మరింతగా ఈ రాష్ట్రంలో ప్రతి పేద సామాన్య కుటుంబాలు కూడా మరింతగా ఆర్థికంగా బలోపేతం కావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, మరింతగా ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన జరగాలి. అప్పుడే ఈ నవ సమాజంలో అందరూ కూడా ఒక ఇదిగా వస్తారు, అన్ని కుటుంబాలు కూడా బాగుపడతాయనే ఉద్దేశంతోనే ఇంత మరి ఏదైతే నిన్న మేనిఫెస్టోలో ఆయన తీసుకున్న నిర్ణయాలు మీరందరూ కూడా చూస్తుంటారు. అమ్మఒడి కార్యక్రమం దగ్గర నుంచి వైఎస్ఆర్ చేయూత కానీ, వాహన మిత్ర కానీ, కాపు నేస్తం కానీ ఇవన్నీ కూడా వాళ్ళందరూ కూడా మరి ఏదైతే గత 5 సంవత్సరాలు ఇచ్చిన దానికన్నా మెరుగ్గా ఇంకా వాళ్ళకి పెంచి కూడా ఈరోజు మరి సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నారంటే ఇది రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి ఆయన ఒక గట్టి పునాది వేస్తూ ఉన్నాడు, ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేస్తూ ఉన్నారనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అందుకని ఈ రాష్ట్రంలో ఏదైతే విద్యా వ్యవస్థలో కానీ, వ్యవసాయంలో కానీ, ఆరోగ్యం మీద కానీ, లేదా పరిపాలన విధానంలో పారదర్శక పాలన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇది ఇలాంటి 4 మరి వ్యవస్థల్లో ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే 2014, 2019లో తెలుగుదేశం ప్రభుత్వం కానీ వాళ్ళ కూటమిలో వాళ్ళు కానీ ఎప్పుడైనా సరే ఇలాంటి ప్రజారంజకమైన మరి హామీలను కానీ లేకపోతే పథకాలను కానీ ఏ రోజైనా తీసుకురాగలిగారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కూటమి సభ్యులు కానీ ఇలాంటి ప్రజారంజక మరి ఏదైతే హామీలు కానీ లేకపోతే పథకాలను కానీ ఎందుకు తీసుకురాలేకపోయాడు? ఈ రాష్ట్ర పేదరిక నిర్మూలన ఎందుకు తగ్గించలేకపోయాడు? ఎంతసేపటికి చంద్రబాబు నాయుడు తనకు తాను హైప్ చేసుకుంటా ఉంటాడు, తను తాను గొప్ప వ్యక్తిగా ప్రచారం చేసుకుంటానికి చూపించినంత శ్రద్ధ ఈ రాష్ట్ర పేదరిక నిర్మూలనకి ఎందుకు చేయలేకపోయాడని అడుగుతా ఉన్నా.
ఇవాళ ఎంతసేపటికి ఈ రాష్ట్రంలో ఆర్థికంగా ఉన్న బలవంతులైన వాళ్ళకి, ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళకి మరింత లబ్ధి చేకూర్చడానికే ప్రయత్నం చేశాడే తప్ప ఈ రాష్ట్రంలో సామాన్య కుటుంబాలకి, పేదరికంలో ఉన్న కుటుంబాలకి నువ్వు ఏం చేశావు చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా. అందుకని ఈరోజు ఏదైతే ఈ ఎలక్షన్ జరుగుతూ ఉందో ఎక్కడ కూడా వాళ్ళ హయాంలో వాళ్ళ గొప్పలు కూడా ఏ ఒక్క పథకాన్ని గురించి కూడా చెప్పుకోలేని పరిస్థితి. వాళ్ళకు చెప్పుకోగలిగింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తిట్టిపోస్తూ ముందు జగన్ వెనక జగన్ అని చెప్పటే ఒకే ఒక మార్గం తప్ప, ఇదిగో మేము ఈ రాష్ట్రంలో ఈ విధంగా అభివృద్ధి చేశాం, ఇదిగో మా పాలనలో ఈ విధంగా రాష్ట్రం ముందుకు నడిచింది, ఇదిగో ఈ శాతం జీడిపి పర్సంటేజ్ ఈ విధంగా తగ్గింది, ఇదిగో అప్పులు ఈ విధంగా తగ్గినాయి, లేదా ఈ విధంగా పేదరిక నిర్మూలన జరిగిందనే మాట ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు నోట్ల నుంచి ఎప్పుడన్నా వచ్చిందా అని అడుగుతా ఉన్నా. అందుకని ఈ రాష్ట్రంలో నిరంతరం ప్రజలను మోసం చేసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు ఎన్నో చూసుంటారు, సామాజిక న్యాయం ఎక్కడ పాటిస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళ కూటమి సభ్యులు ఎక్కడ పాటిస్తా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఇవాళ ఆయన తీసుకున్న నిర్ణయాలు చంద్రబాబు నాయుడు చేయలేకపోయాడు అనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. అందుకని 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంటు, మొత్తం 200 కానీ 100 సీట్లు మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకి ఇవ్వటం అనేది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజల ముందు మాట ఇచ్చారో సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అందరిని కూడా సరిసమానంగా తీసుకొస్తున్న వైనం ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రంలో మరింతగా మరి ప్రజలందరూ కూడా మంచి అభివృద్ధి వైపు పయనించాలి. ఈ రాష్ట్రం అభివృద్ధి సాధించాలంటే ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం ప్రజలు మంచి విద్యావంతులై మంచి విద్యా సమాజంతోనే ఈ రాష్ట్ర అభివృద్ధి సాధిస్తుంది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక గట్టి సంకల్పంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు గుంటూరు పార్లమెంట్ సంబంధించి ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు గతంలో ఎప్పుడు కూడా దిగుమతి చేసుకుంటా ఉన్నారు. గతంలో చిత్తూరు నుంచి తీసుకొచ్చారు, ఇప్పుడేమో అమెరికా నుంచి తీసుకొచ్చాడు. ఆయన ఎవరో ఒక ఆయన కొత్తగా వచ్చాడు, 2 నెలలు అయిందని ఆయనే చెప్తా ఉన్నాడు పక్కన. ఆయన అప్పుడే దేశ రాజకీయాలు వంట పెట్టినట్టున్నాయి. అసలు ముందు గుంటూరు రాజకీయాలు వంట పెట్టుకో స్వామి, నువ్వు దేశ రాజకీయాల గురించి మాట్లాడుతా ఉన్నావు. ఇవాళ డబ్బులు ఉందన్న అహంకారంతో నీకున్న 5,700 కోట్లు డబ్బులు ఉన్నాయని చూపిస్తా ఉన్నావు తప్ప నువ్వు ఏ రోజైనా సరే ప్రజాసేవ కార్యక్రమాలు చేసావా అని అడుగుతా ఉన్నా. ఇవాళ మేము ఉన్నాం, గుంటూరులో పుట్టి పెరిగాం, ఇక్కడ ఉన్న పుట్టి పెరిగి మా తండ్రి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా నీతి నిజాయితీతో వచ్చాం. నీలాగా దుష్ప్రచారాలతో నీ పార్టీ అధ్యక్షుడిని నువ్వు వణికిపుచ్చుకుంటా ఉన్నావు. నువ్వు ఇవాళ కాదు రేపైనా సరే చంద్రబాబు నాయుడు వాళ్ళకు నువ్వు అర్థం చేసుకొని మళ్ళీ నువ్వు పారిపోయే పరిస్థితి నీకు దాపరిస్తుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నువ్వు చంద్రబాబు నాయుడు ఏదో పెద్ద గొప్ప వ్యక్తి అని నువ్వు చెప్తా ఉన్నావు, కానీ ఈ రాష్ట్ర ప్రజల గురించి తెలుసుకో. చంద్రబాబు నాయుడు ఏం చేశాడు ఈ రాష్ట్ర ప్రజలకని, ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా మోసం చేశాడో ముందు తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఇవాళ ఏదైతే నువ్వు మా పొన్నూరులో 20-35 సంవత్సరాల నుంచి జరగని అభివృద్ధిని పొన్నూరు నియోజకవర్గంలో చేసి చూపించా. నీకు చెవు కళ్ళు చెవుడు రెండు ఉన్నట్టున్నాయి. నియోజకవర్గ ప్రజలకి వెళ్ళి అడుగు, పాత కిలారి రోశయ్య శాసనసభ్యుడు ఏ విధంగా పనిచేశాడో ప్రతి గ్రామంలో ఏ గ్రామానికైనా వెళ్ళి అడుగు, ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడు ఏ విధంగా మరి అభివృద్ధి చేశాడో చేస్తారు, చూపిస్తారు. 30 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి నేను 5 సంవత్సరాలు చేసి చూపించా. అందుకని ఓర్వలేక అక్కడ ఉన్న పాత వ్యక్తి బురద రాసే కార్యక్రమం చేశాడు. ఆ బురదని నువ్వు అంటించుకొని నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ 5,705 కోట్లు పెట్టు. నువ్వేదో నాకు ఏదైతే 2,130 కోట్లు ఏదో అవతల అతను మరి ఏదైతే ఛార్జ్షీటో లేకపోతే ఏదో తప్పుడు వార్తలు మాట్లాడుతున్నాడో అది ప్రూవ్ చేయి, లేకపోతే 5,700 కోట్లు టేబుల్ మీద పెట్టని చెప్తున్నా ఉన్నా. ఊరినే రాజకీయం వంట పట్టినట్టుంది అప్పుడే నీకు. నీలాగా నిమిషం అర నిమిషం ఏం కాదు. ఇవాళ ప్రజలు వెళ్తే నేనైతే అర నిమిషం నాతో మాట్లాడు, మా తమ్ముడితో అయితే నిమిషంతో మాట్లాడని వెళ్తున్నావు నువ్వు నీ నాయకులతో, నీ దగ్గరికి వచ్చిన నాయకులతో. అంటే నీకు ప్రజలంటే అంత చులకనగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. నాయకులు కానీ కార్యకర్తలు కానీ అంత చులకనగా ఉన్నారా? ఇవాళ నీకు డబ్బు ఉందని అహంకారంతో మాట్లాడుతా ఉన్నావు. నువ్వేదైతే ఇవాళ మాట్లాడావో ఏదో ఆ రాజీనామా అంటే నువ్వు అక్కడి దాకా వెళ్ళావు, రా ఓపెన్ చర్చికి రా, నేను సిద్ధం నీతో మాట్లాడటానికి. నీలాగా డబ్బులున్న అహంకారంతో మేము మాట్లాడలా, మేము కష్టపడి పైకి వచ్చాం. ప్రతి ఒక్కరు కూడా ఒక స్థాయికి రావాలంటే కష్టపడితేనే పైకి వస్తారని ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. అడ్డగోళంగా సంపాదించిన మీ చంద్రబాబు నాయుడు లేకపోతే ధూళిపాల నరేంద్ర కాదు. ఇవాళ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కిలారి రోశయ్య ఏంటో అందరికీ తెలుసు. నీలాగా డబ్బులు ఉన్నాయని చెప్పి ఏదైనా సరే ఎవరినైనా కొనేయగలననే ఒక దుర్బుద్ధితో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నేను మీకు ఒకటే చెప్తున్నా, నీకు రానున్న రోజులు నీకు సరైన బుద్ధి ఈ గుంటూరు పార్లమెంట్ ప్రజలు చెప్పబోతా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ సామాన్యుల వ్యక్తులు, ఇక్కడ నీలాంటి నువ్వు గెలిచినా ఓడిపోయినా అమెరికాలో ఉంటావు, గుంటూరులో ఉంటా, నేను స్థానికుడిని, అందుబాటులో చేయలే. ఇవాళ మేము ఏదైతే మాట్లాడుతా ఉన్నావు దాని మీద రా నిలబడు. నువ్వేదైతే ఏదో చెప్తా ఉన్నావు కదా, ఎవరో అవతలోడు అందిస్తే స్క్రిప్ట్ రీడింగ్ చదువుతా ఉన్నావు, ఎంతసేపటికి ఎవరన్నా రాసిస్తే నువ్వు చదువుతా ఉన్నావు. వాస్తవాలు తెలుసుకో. మరి నువ్వు ఎంత పెద్ద చదువు చదువుకున్నావు కదా, మరి చదువుకున్నవాడివి వాస్తవాలు తెలుసుకోవాలి. వెళ్ళి ఏదైతే చేబ్రోలు మండలంలో అక్కడ 750 ఎకరాలు మైనింగ్ జరిగిందని చెబుతావు, అక్కడ అసలు అన్ని ఎకరాలు ఉన్నాయా మైనింగ్కి? అసలు మైనింగ్ డిపార్ట్మెంట్ ఎన్ని ఎకరాలు మైనింగ్ ఇచ్చి పర్మిషన్ ఇచ్చారో కనీసం అది తెచ్చుకో. అంతేగాని అవతల స్క్రిప్ట్ రీడింగ్ ఇస్తే అది చదవటం కాదు. అందుకని నీ యొక్క ప్రవర్తన ఈ గుంటూరు పార్లమెంట్ ప్రజలు అందరూ కూడా చూశారు. నేను మీకు క్లియర్గా చెప్తున్నా, రాబోయే ఎలక్షన్స్లో మే 13వ తారీఖు నిన్ను మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ టికెట్ ఇచ్చి అమెరికా పంపించేది తథ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము మొట్టమొదటి చెబుతున్నాం మా పార్టీ సిద్ధాంతం, అమరావతి అనేది శాసనసభ రాజధానిగా నిన్న మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. మేము ఇది ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం, మొదటి నుంచి కూడా మా పార్టీ చెప్తా ఉంది, మా ప్రభుత్వం చెప్తా ఉంది. శాసనసభ రాజధానిగా అమరావతి ఉండబోతా ఉంది, న్యాయ రాజధానిగా కర్నూలు నిర్ణయించాము, అలాగే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా వైజాగ్ ని నిర్ణయించుకున్నాం. ఎందుకు నిర్ణయించుకున్నామంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ యొక్క రాజధాని భూముల మీద ఈ రాష్ట్ర ప్రజలని నిలువునా మోసం చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు. ఏదైతే శివరామకృష్ణ కమిటీ రిపోర్ట్ ఉందో 1000 నుంచి 1500 ఎకరాల లోపల రాజధానికి సరిపోతుంది అని స్పష్టంగా చెప్పినా కూడా ఆ ఒక్క రిపోర్ట్ ని తొంగలో పెట్టి ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు కావాలని పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ కు పూనుకున్నావు చంద్రబాబు నాయుడు కాదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇవన్నీ కూడా ఈ పెమ్మసాని చంద్రశేఖర్ని చదువుకోమని చెప్తా ఉన్నా. చదువుకున్న వ్యక్తే కదా, ఎందుకు చేశాడు? 55,000 ఎకరాలు ఎందుకు పూల్ చేయాల్సిన అవసరం ఉంది? మన ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి? అక్కడ ఉన్న భూములు ఇవన్నీ కట్టుబడి చేయడానికి, క్యాపిటల్ సిటీకి చేయడానికి, లేకపోతే పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్ ఎందుకు అవసరం? రాష్ట్ర ప్రభుత్వం ఏంటి? ప్రజారంజక పాలన ఇవ్వాలి, ప్రజలకి ఏదైతే కావాలో అది చేయాలి తప్ప ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం రాష్ట్ర ప్రభుత్వానికి కాదు. చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థ కింద మార్చాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అమరావతి అని భ్రమరావతి చూపించి, గ్రాఫిక్స్ చూపించి, జపాన్ అన్నాడు, సింగపూర్ అన్నాడు, ఇజ్రాయెల్ అన్నాడు, ఎన్ని రకాలుగా ఇడ్లీ ప్లేట్లు డిజైన్లు చూపించి ప్రజల్ని మోసం చేయలేదా అని అడుగుతా ఉన్నా. నీకు ఇచ్చిన 5 సంవత్సరాల్లో ఎందుకు రాజధాని కట్టలేకపోయాడు? తాత్కాలికమైన రాజధాని తాత్కాలికమైన భూములుగా ఎందుకు చూపించగలిగావు? ఇవాళ అదే 55,000 ఎకరాల్లో ఎన్ని కోట్ల టన్నుల వ్యవసాయ ఉత్పత్తులు నష్టం జరిగింది ఈ రాష్ట్రంలో? తద్వారా రైతులకి ఎంత నష్టం జరిగింది? దాని ద్వారా ఎన్ని ట్యాక్సులు ఏదైతే కమర్షియల్ ట్యాక్స్లో జిఎస్టీ ఆ ట్యాక్సులు ఎన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం జరిగింది? ఇవాళ ఆ భూములు మామూలు భూముల కన్నా ఆ భూముల్లో ఏదైతే ఫౌండేషన్స్ వేయాలో 1.5 2 ఇంతలు ఎక్కువ ఖర్చు పెట్టి అక్కడ ప్రభుత్వం ఖర్చు చేయాల్సిన ఆవశ్యకత. మరి అంత డబ్బులు ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నదా? ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల్ని నిలువునా మోసం చేశారు కాబట్టి 2019 ఎలక్షన్స్ లో తనని చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించారు. ఇవాళ పెమ్మసాని నేను చదువుకోమని చెప్తా ఉన్నా. ఇవాళ ఏదో నువ్వు ఏదో మాట్లాడేసింది అందరు ప్రజలు నమ్ముతారని భావించద్దు, అందరు నవ్వుకుంటున్నారు నువ్వు చూసి. అతనికి హితవు పలుకుతా ఉన్నా, నీ అహంకారం ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నువ్వు స్టడీ చేసుకో. 55,000 ఎకరాల రాజధాని గురించి మాట్లాడుతా ఉన్నావు. 55,000 ఎకరాలు అవసరమా అంటే నీకు డబ్బులు ఉన్నాయి కాబట్టి డబ్బులు ఉన్నోడిగే లబ్ధి చేకూర్చే ఆలోచన నువ్వు చేస్తా ఉన్నావు. కానీ సామాన్య ప్రజలు, ఈ రాష్ట్రంలో సామాన్య కుటుంబం, పేదరిక కుటుంబాలకి ఏం జరుగుతా ఉంది? మీ యొక్క ఏదైతే మీ నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతా ఉన్నావు. ఇవాళ చంద్రబాబు నాయుడు గురించి ఏం మాట్లాడతాడు? సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టా? ఎక్కడి నుంచి వస్తుంది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు? ఎవరిని మోసం చేయగలుగుతా చేస్తానంటున్నారు మీరు?
ఎట్లా వస్తుంది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు? ఎందుకు చేయలేకపోయావు? మరి నీకు వచ్చిన 5 సంవత్సరాల్లో ఎందుకు చేయలేకపోయావు? ఇది చంద్రబాబు నాయుడు అడగమంటున్నా పెమ్మసానిని. అంతేగాని ఊరినే ప్రజలు చంద్రబాబు నాయుడు అబద్ధాల్ని నువ్వు క్యారీ ఓవర్ చేస్తున్నావు. చంద్రబాబు అబద్ధాల్ని నువ్వేదో చంద్రబాబు నాయకుడు పెద్ద నాయకుడు అనుకుంటున్నావు. రాబోయే రోజులు నువ్వే నీ నోటితోనే చెప్తావు చంద్రబాబు గురించి. అందుకనే పూర్తిగా స్టడీ చేసి మాట్లాడగలుగుతావు. ఏదైతే నువ్వు డబ్బులు ఉన్నాయి కదా, ఏదైనా ప్రచారం అయిపోద్ది, నేను మీడియా ద్వారా ఎవరైనా కొనేయగలను, ఎవరైతే ఈ రాష్ట్రంలో ఎవరైనా కొనేయగలనే ఒక దుర్బుద్ధి, ఒక అహంకారంతో బతుకుతా ఉన్నావు. డబ్బు ఉంటే సరిపోదు, జ్ఞానం దాని సరైన పందాలో ప్రజలకి తెలియజేయాలి. అంతేగాని నీ పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే గోబెల్స్ ప్రచారం చేస్తాడో, నువ్వు కూడా అదే గోబెల్స్ ప్రచారంలో నువ్వు కూడా సభ్యుడయ్యావు. వాస్తవాలు మాట్లాడు. జ్ఞానం సంపాదించానన్నావు, సంతోషం. జ్ఞానాన్ని సరిపడా విధంగా ప్రజలు ఉపయోగార్థం, ప్రజలకి ఏదైతే అవసరమో దాని గురించి మాట్లాడాలి. అంతేగాని ఇవాళ ఏదైతే నువ్వు మాట్లాడుతున్నారో ప్రజలందరూ కూడా పూర్తిగా గమనిస్తా ఉన్నారు. నీ యొక్క ప్రవర్తన కూడా ఇవాళ ప్రజలు బాగా గమనిస్తా ఉన్నారు. అందుకని మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, స్థానికుడిగా అందుబాటులో ఉన్న వ్యక్తిని నువ్వాళ మేమున్నాం ఈ నియోజకవర్గంలో ఏ అవసరాలు ఉన్నాయి, ఏం చేయగలో పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు. నీ అవగాహన ఏంటో ఇవాళ ప్రజలు గమనించారు. ఇవాళ రాజకీయాలు గెలిచిన తర్వాత నువ్వు సేవ చేస్తాను అంటా ఉన్నావు, కానీ ఇదే డబ్బులున్న అహంకారంతో అయితే మరి ఈ దేశంలో చాలా మంది డబ్బులున్న మరి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. రిలయన్స్ అంబానీ ఉన్నాడు. ఈ రాష్ట్ర, ఈ దేశ ముఖ్యమైన, ఈ దేశ ప్రైమ్ మినిస్టర్, ఈ దేశ ప్రెసిడెంట్ కావాలంటే ఆయనకు నిమిషాలతో పని. మరి ఆయన ఎందుకు రాలేదు రాజకీయాల్లోకి? ఎన్నో పరిశ్రమలు పెట్టి ఎన్నో వేలాది మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించాడు. ఈ దేశానికి ఎన్నో కోట్ల ట్యాక్సీలు కాబట్టి ఈ దేశ అభివృద్ధికి ఆయన దోహదపడ్డాడు. నువ్వేం కట్టావు? నువ్వు సంపాదించింది అమెరికాలో. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే ఈ భారతదేశ ప్రభుత్వానికి నువ్వేం ట్యాక్స్ కట్టావు అని అడుగుతా ఉన్నా. రూపాయి చెల్లించావా? నువ్వు రూపాయి చెల్లించలా, నువ్వు ఇవాళ మాట్లాడతావా? అందుకని ఇవన్నీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే డబ్బులు ఉన్న అహంకారంతో ఎస్ మేము ఉన్నాం, ఇవాళ మాట్లాడతాం. నీకు నాకు తేడా చెప్తా ఉన్నా. ఎస్ నేను కష్టపడి సంపాదించా, నేను ట్యాక్సీలు కట్టా, నా వ్యాపారం నేను చేసిన 30 సంవత్సరాల వ్యాపారంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు ట్యాక్సీలు కట్టా. నువ్వు రూపాయి కూడా కట్టలా ఈ యొక్క ఈ యొక్క సమాజంలో. నీకు మాట్లాడే అర్హత లేదని చెప్తున్నా. నువ్వు ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టలే భారతదేశంలో. నువ్వు ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్ తీసుకురావచ్చు ఉండొచ్చు, కానీ నువ్వు ట్యాక్స్ పరంగా ఎక్కడా కూడా నీ ఇన్కంలో ఎక్కడా లేదు. ఎస్ మేము ఉన్నాం, ట్యాక్స్ కడతా ఉన్నాం. ఈ 30 ఏళ్ళలో మేము ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ట్యాక్సులు కట్టా, ఈ సమాజానికి ఉపయోగపడ్డాం. ఈ సమాజంలో ఎంతో మంది పూర్ స్టూడెంట్స్ కి నేను స్కాలర్షిప్స్ 15 సంవత్సరాలు ప్రతి సంవత్సరం 10 లక్షల రూపాయలు చొప్పున నేను ఎంతో మందికి పూర్ స్టూడెంట్స్ కి స్కాలర్షిప్స్ ఇచ్చా. నువ్వేమిచ్చావు? నువ్వు కూడా స్కాలర్షిప్ లో చదువుకొని వచ్చావు, సంతోషం. పైకి వచ్చావు, సంతోషం.
కానీ సమాజానికి నువ్వు ఏం ఉపయోగపడ్డావని అడుగుతా ఉన్నా. అది నువ్వు గెలిచిన తర్వాతే నువ్వు నేను సేవ చేస్తానంటున్నావు, ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటిది హితవు పలుకుతా ఉన్నా, డబ్బులు ఉన్న అహంకారం తగ్గించుకోమని కోరుతా ఉన్నా.